హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే దీపావళి రోజు వీడియో అనమాట. కొంచెం లేట్ అయింది వీడియో పెట్టడం. ఇంతకు ముందు వీడియోస్ ఉన్నాయని చెప్పి వరుసగా పెట్టుకుంటూ వస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న పెట్టాలి, కాకపోతే నిన్న వాతావరణం తుఫాన్ కారణంగా మొత్తం సిగ్నల్స్ అన్నీ పడిపోయాయి అనమాట. వీడియో పెట్టడానికి అసలు అవ్వలేదు, అందుకని చెప్పి ఈ రోజు అయితే పెడుతున్నాను. పాటికే దీపావళి వీడియోస్ అందరి వీడియోస్ వచ్చేసి ఉంటాయి. నా వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నార్మల్గా మిగతా పండగల్లాగా కన్నా దీపావళి అంటే మన హడావిడి ఎలా ఉన్నా పిల్లల హడావిడి ఉంటుంది కదండి. క్రాకర్స్ కాల్చుకోవడం అని అవన్నీ అమ్మో మామూలు హడావిడి చేయలేదు. టూ డేస్ ముందు నుంచి మామూలుగా మా ఇంట్లో అయితే క్రాకర్స్ హడావిడి అయితే నడుస్తుంది. వాళ్ళ డాడీ అయితే ఇంకా ఏం తేలేదు, ఆ రోజే తెద్దాం కదా అని చెప్పేసి ఇంకా టూ డేస్ ముందు తెచ్చి పెట్టామనుకోండి ఇంట్లో ఇంకా అవే పట్టు కూర్చుంటారు. అందుకని ఆ రోజు ఉదయమే వెళ్ళి తెస్తానని చెప్పారు. ఇంకా మా వాడిని అయితే హాస్టల్ నుంచి తీసుకొచ్చామండి. దీపావళి పండగ అంటే పిల్లలదే కదా ముందు మెయిన్. ఇంకా వాడు అక్కడుండి మేము ఎక్కడుండి ఇంకా పండగలా ఉండదు కదా అని చెప్పి పర్మిషన్ అడిగి సార్ని మా వాడిని అయితే దీపావళికి తీసుకొచ్చామన్నమాట. నేనైతే ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. అంటే ముందు రోజు ఇల్లంతా కడిగేసుకున్నాను అనమాట. టూ డేస్ ముందు నుంచి నేను ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేశాను. డీప్ క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను దీపావళికి. ఎందుకంటే మాకు కార్తీక మాసం తర్వాత వస్తుంది కదండి. తర్వాత కార్తీక మాసంలో కేదారేశ్వర నోము అయితే చేసుకుంటాము. ఆ నోముకి నేను ఇంకా దీపావళికే శుభ్రం చేసేసుకుంటాను అనమాట. కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోవడం ఇంకా పూజలు ఆ పనిలో మనకి ఈ పనులన్నీ చేసుకోవడం అవ్వదు కదా అని చెప్పి కార్తీక మాసానికి ముందే దీపావళికి ముందే నేను ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసుకున్నాను. చేసేసుకుని ఇంకా దీపావళికి కూడా శుభ్రంగా ఇల్లంతా ముందు రోజు కడిగేసుకొని దేవుడి దగ్గర సామాన్లు మట్టికి తోముకోవడం అవ్వలేదన్నమాట. అందుకని ఉదయం లేచి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. మా లక్కోడైతే సైకిల్ తొక్కుతుందనమాట. బయట ఎవరైనా పిల్లలు తొక్కడం చూస్తేనే మా లక్కోడికి సైకిల్ తొక్కాలి అన్న జ్ఞానం వెలుగుతుంది. అప్పుడు దాకా మనం చెప్పినా కూడా తీయదు. బయట పిల్లలు సైకిల్ తొక్కుంటున్నారనమాట. అమ్మ నేను కూడా సైకిల్ తొక్కుంటానని చెప్పి తీసి బయట తొక్కుతానంటుంది. నేనైతే ఇంట్లోనే తొక్కో, బయట వద్దు, వాళ్ళంటే స్పీడ్గా తొక్కుతారు, నువ్వు తొక్కలేవు కదా, గమ్మున పడిపోతావు అని చెప్పి ఇంట్లోనే తొక్కోమన్నాను. మా లక్కోడికేమో బయటికి వెళ్ళి తొక్కేసుకోవాలి, బయటికి వెళ్ళి ఆడుకోవాలి, బయట అందరితో పాటు తిరిగేయాలి అనుకుంటుంది. కానీ వాళ్ళేమో కొంచెం హైట్ పరంగా దేని పరంగా అయినా యాక్టివ్గా ఉంటారు కదండి. స్పీడ్గా ఏమో లక్కోడు వెళ్ళలేదు, పడేస్తారేమో పడిపోతుందేమో అన్న భయంతో నేను పంపను అనమాట.
అదేంటి ఏజ్ పరంగా మా లక్కోడికేమో వాళ్ళతో ఆడుకోవాలి, వాళ్ళతో చెయ్యాలి, వాళ్ళతో ఎలా ఉండాలి, స్పీడ్గా ఉండాలి అనుకుంటుంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను అలాగే కూ మా హస్బెండ్ని దగ్గర పెట్టి వాళ్ళతో ఆడుకొనిస్తానమాట. ఇంకా ఒక్కొక్కసారి ఇంకా రోజైతే బండ్లు అవి తిరుగుతూ ఉంటాయి కదండి, రోడ్డు అంటే ట్రాక్టర్స్ అవి తిరుగుతూ ఉంటాయి కదా అని చెప్పి ఇంకా బయటకైతే పంపలేదు, లోపలే తొక్కోమన్నాను. లోపల తొక్కోమంటే మా లక్కోడికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు తొక్కుకోవడానికి. మాకేమో సైకిల్ తిరగడానికి ప్లేస్ ఉంటుంది అనమాట, పొడుగు నుంచి మొత్తం లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సైకిల్ తొక్కుకోవచ్చు, ఇంకా బండి కూడా నడపచ్చు ఇంట్లోనే, అంత ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇంట్లో తొక్కుకోమంటేనేమో పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు, బయట రోడ్డు మీదకే వెళ్ళాలి అనుకుంటారు. మాకు ప్లేస్ ఉన్నా ఆడుకోవడానికి ఇబ్బంది పడతారనమాట, పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడంటే మన పిల్లల్ని కంట్రోల్ చేస్తున్నాం కానీ చిన్నప్పుడు మనమైనా అంతే కదండి. మన అమ్మలు మనల్ని కంట్రోల్ చేస్తే ఏదో మూల నుంచి బయటికి వెళ్ళి ఆడుకునే వాళ్ళము, అలా ఉంటుందన్నమాట. మనం మన మనం చేసేవి మర్చిపోతాము, మన పిల్లల్ని కంట్రోల్ చేయడానికి చూస్తామన్నమాట. ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసుకున్నానండి. ఆ రోజు సోమవారం కదా, ఉదయం అయితే ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ శుభ్రం చేసేసుకొని లక్కోడికి కూడా స్నానం చేపించేసి లక్కోడిని రెడీ చేసేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఉదయం పూజ అయితే నార్మల్గానే ఉంటుంది. ఉదయం సోమవారం ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలాగే నార్మల్గా పూజ అయితే చేసేసుకున్నాను. మా ఆయన అయితే ఆ రోజు మాస శివరాత్రి కదా, శివాలయానికి అభిషేకం చేయించుకోవడానికి వెళ్ళారు. నార్మల్గానే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుంటారు. నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటాను. వీలు కుదిరితే నేను కూడా మా హస్బెండ్ కూడా వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుంటానన్నమాట. మ్యాక్సిమం మా ఆయనే వెళ్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు సోమవారం మాస శివరాత్రి కూడా వచ్చింది కాబట్టి ఇంకా ఆవు పాలు ఇంకా అభిషేకానికి సంబంధించినవి పట్టుకొని గుళ్ళో అభిషేకం చేయించుకోవడానికి వెళ్ళారు. ఆయన వచ్చేలోపు నేను ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని లక్కోడిని కూడా రెడీ చేసేసి తర్వాత టిఫిన్ అయితే చేశాను. మా లక్కోడేమో ఉప్మా చేయమని అడిగింది అనమాట. వరుణుకు ఉప్మా చేయమ్మా అని అడిగింది. మా లక్కోడికి వరుణుకు ఉప్మా అంటే చాలా చాలా ఇష్టం. వరుణుకంటే బియ్యం నూకండి, బియ్యం నూక ఉప్మా అంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, చాలా ఇష్టంగా తింటుంది అనమాట. మా వాడేమో దానికి రివర్స్ కరాచీ నూక అంటే బొంబాయి రవ్వ ఉప్మా నూక అంటే ఇష్టం. కొంచెం మెత్త మెత్తగా జారుగా ఉంటుంది కదా, వాడికి అది ఇష్టం అనమాట. నాకు కూడా ఉప్మా రెండు ఇష్టం, నాకు రెండు తింటాను. మా లక్కోడికి ఇలాగా, మా వాడికి అలాగా అనమాట. మా వాడేమో ఈ ఉప్మా చేస్తే మా వాడు తిండు, ఆ ఉప్మా చేస్తే మా లక్కోడు తిండు, అలా ఉంటుంది. కానీ ఆ రోజైతే మా వాడు లేడనమాట, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. ముందు రోజు క్రాకర్స్ కొనుక్కుందామని వెళ్ళారు. వెళ్తే మాకు మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళే వేస్తారనమాట. రేపు రండి, రేపు అయితే కొంచెం అన్నీ బాగుంటాయి, రేటు కూడా కొంచెం తగ్గుతుంది అని చెప్తే ఇంకా అందుకని మా వాడిని అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి ఆయన అయితే వచ్చేసారనమాట. ఆ ముందు రోజు కొనడానికి వెళ్ళారు క్రాకర్స్ కొనడానికి, అలా అన్నారని చెప్పి ఇంటికి వచ్చేసారు. మా పండుగడేమో బాబాయ్ రేపు పొద్దున్న ఎలాగో వస్తావు కదా, బన్నీగడ నుంచే రేపు తీసుకెళ్దు అని చెప్పి మా బన్నీగడిని అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆపేశాడనమాట.
ఒక్కరోజే కదా పిన్ని అని చెప్పి ఫోన్ చేసి బతిమాలేశాడు. అందుకని సర్లే ఇంక రేపొద్దున్న బాబాయ్ కూడా పంపేయి, దీపావళికి ఉంచుకోకు అని చెప్పాను. సరే పిన్ని రేపొద్దున్నే వచ్చేస్తాడు అని చెప్పాడు. ఇంకా నేనైతే ఉదయం టిఫిన్ చేసేసి మా హస్బెండ్ వాళ్ళని ఇంకా వాడిని తీసుకొచ్చేయండి, వెళ్ళి క్రాకర్స్ కూడా తెచ్చేయండి పిల్లలకి, ఎండ కాస్తుంది కదా, కొంచెం సేపు ఎండలో ఎండితే సాయంత్రానికి వెలుగుతాయి బాగా, లేకపోతే తుస్ తుస్మంటూ వెలగవు అని చెప్పి ఇంకా ఆయన్ని అయితే పంపేశాను అనమాట. ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ తినేసి మా లక్కుడిని కూడా తీసుకుని వెళ్ళారు. అస్సలు తీసుకెళ్ళకపోతే ఊరుకునే రకమా, నార్మల్గానే వాళ్ళ పెద్దమ్మంటే చాలా చాలా ఇష్టం. ఇంకా మా వాడు అక్కడ ఉన్నాడంటే అస్సలు ఆగదు, నేను వస్తానని చెప్పి మా లక్కుడు కూడా వెళ్ళిపోయిందనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే లంచ్కి కొబ్బరి అన్నం చేద్దాం కదా అని చెప్పి దేవుడికి కొట్టిన చెక్కలుంటే అవైతే చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీలో వేసేసి చక్కగా కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి దాంట్లోకి టొమాటో వేద్దామంటే పచ్చిమిర్చి టొమాటోలు అసలు ఇంట్లో లేవన్నమాట, ఏ కూరగాయలు లేవు. లేవని చెప్పి కొబ్బరి అన్నం చేసేద్దాము, సింపుల్గా అయిపోతుంది, ఒక పూటకే కదా, మళ్ళీ సాయంత్రానికి అయితే టిఫినే తింటాం కదా అని చెప్పి ఇంకా కొబ్బరి అన్నం చేసేద్దామని చూస్తే పచ్చిమిర్చి టొమాటోలు లేవు. పచ్చిమిర్చి లేకుండా ఏం చేస్తాం, మినిమం కారం ఉండాలి కదా, ఎండుమిర్చితో వేసి చేద్దామన్నా కూడా అవ్వదు. అందుకని చెప్పి ఇంకా వస్తూ వస్తూ పచ్చిమిర్చి తెండి అని చెప్పాను. వచ్చిన తర్వాత అప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఎలాగో కర్రీ వండట్లేదు కదా అని చెప్పి రెండు టమాటోలు ఒక క్యారెట్ పచ్చిమిర్చి వేసి చక్కగా కొబ్బరన్నం అయితే చేసేసాను. కర్రీ వండినా కానీ మళ్ళీ సాయంత్రానికి ఎంతో కొంత కొంచెం మిగిలిపోతుంది అనమాట. కొబ్బరన్నం ఇంకా కర్రీ మిగిలిపోతుంది, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా సాయంత్రానికేమో, మళ్ళీ ఇంకా తినమన్నమాట. డ్యూటీలు కొట్టుకుంటామండి, మాకు డ్యూటీలు ఉన్నాయన్నమాట ఆనవాయి. సాయంత్రం టిఫినే తింటాము, అందుకని చెప్పి భోజనం తినాం కదా, ఒక పూట దానికి మళ్ళీ అంత హడావుడి చేస్తూ వంట చేయడం ఎందుకులే అని చెప్పేసి సింపుల్గా ఉత్తి కొబ్బరన్నం చేసుకున్నాము. ఉత్తి కొబ్బరన్నం కూడా చాలా చాలా బాగుంటుంది, కమ్మగా మనం తినేయచ్చు అనమాట, ఎంతైనా అంత బాగుంటుంది. కొంచెం పెరుగు వేసుకుని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే రైతాలు లాంటివి ఏమీ తినరు. ఉల్లిపాయ కలిపి ఉల్లి చట్నీలాగా చేస్తాం కదా, అవి పెద్ద అది పెద్ద ఇష్టంగా తినరు. ఎప్పుడైనా వేసుకుంటే బిర్యానీలోకి వేసుకుంటారు తప్పితే, అంటే నాన్ వెజ్ బిర్యానీలోకి వేసుకుంటారు తప్పితే వెజ్లోకి చేస్తే అస్సలు తినరు అనమాట. అందుకని చెప్పి పెరిగే నార్మల్గా పెరిగే వేసుకుని తినేస్తారు. అందుకని ఇంకా రైతాలు లాంటివి కూడా ఏమీ చేయలేదు. చక్కగా కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో వేసేసి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని కొబ్బరి పాలు ఆల్రెడీ పక్కకు తీసి పెట్టేసుకున్నాను కాబట్టి మనం కొబ్బరి అన్నం చేసేటప్పుడు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ తక్కువ వేసుకోవాలి, లేకపోతే కొబ్బరి పాలలో ఆయిల్ తేలి మనకి ఎక్కువైపోయి చేతికి అంటుకుంటుంది అనమాట, వికారం వికారం వచ్చేస్తుంది. ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే చాలా తక్కువ వేసుకోవాలి. మనకి కొబ్బరి పాలు వేసిన తర్వాత అది ముదర చెక్కల కొబ్బరి పాలు అయితే ఆయిల్ ఇంకా బాగా వచ్చేస్తుందండి. కొంచెం లేత చెక్కలు అయితే పాలు సరిగ్గా రావు.
నేనైతే దేవుడి దగ్గర కొట్టుకున్న చెక్కలు ముదర చెక్కలు అనమాట. ఆయిల్ అయితే బాగా వచ్చింది. నేను ఒక స్పూన్ ఆయిల్ వేసి ఓన్లీ ఫ్రై చేసుకోవడానికి, వెజ్జెస్ అన్నీ ఫ్రై చేసుకోవడానికి మట్టికి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకున్నాను. కొబ్బరి పాలు వేసిన తర్వాత మనకి నూనె అనేది వచ్చి అన్నానికి పట్టుకుందనమాట. ఇంకా కొబ్బరి అన్నంలో మనం స్పైసెస్ ఏమీ వేయమండి, ఓన్లీ బిర్యానీ స్పైసెస్ మాత్రమే వేసుకుంటాం తప్పితే మసాలాలు అనేవి, మసాలా పొడులు అనేవి ఏమీ వేసుకోము. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసుకోవచ్చు. అది వేసుకోకూడదు అనుకుంటే వేసుకోరు కొంతమంది, వేసుకోవాలి అనుకుంటేనే వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి టేస్ట్ వచ్చేసి కొబ్బరి పాలతోనే వస్తుంది. ఆ కొబ్బరి పాలు కమ్మదనంతోనే ఆ కొబ్బరి అన్నం టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. దీన్ని కొబ్బరి పాలు మనం చికెన్ కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. ఆ టేస్ట్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు, అంత బాగుంటుంది. నాకైతే కొబ్బరి అన్నం చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా అమ్మ బాగా చేసి పెట్టేది, నాకు కొబ్బరి అన్నం అంటే ఇష్టం అని చెప్పి ఎప్పుడు వెళ్ళినా కొబ్బరి అన్నమే చేసి పెట్టేదన్నమాట. వెళ్ళినా అంటున్నారు, మీ అమ్మ దగ్గర ఉండేవారు కదా అని అడగచ్చు మీరు. ఆ కథ అంతా వేరే అనమాట, నా స్టోరీయే వేరు. అదంతా చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి ఇప్పుడు ఆ స్టోరీ వేరేగా పక్కన పెట్టేద్దాము. నేనైతే మా అమ్మ దగ్గరికి సెలవులకి వెళ్ళేదాన్ని. సెలవులకి వెళ్ళేటప్పుడు నాకు బాగా ఎక్కువగా చేసి పెట్టేదనమాట. ఇష్టం అని చెప్పి నాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టేది. దాంట్లో కొబ్బరన్నం మస్ట్ అనమాట. ఇప్పుడంటే మిక్సీలు అవి ఉన్నాయి కానీ అప్పుడు మిక్సీలు అవి ఏమీ లేవు. కొబ్బరన్నం ఎలా చేసేదంటే కొబ్బరి తురుము తీసేసేవారు. కొబ్బరి తురుము తీసేసి రోట్లో వేసి రుబ్బి కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ రుబ్బి ఒక గుడ్డలో వడకెట్టి పాలు తీసి అప్పుడు ఉండేదనమాట. అంత కష్టపడేవారు. ఇప్పుడంటే ఈజీగా చక్కగా మిక్సీలో చిన్న చిన్న ముక్కలు వేసేసి నీళ్లు పోసేసి ఒక తిప్పు తిప్పితే కొబ్బరి కొబ్బరి పాలు అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇంకా అప్పుడైతే అలా కష్టపడేదనమాట. నా కోసం, పిల్లల కోసం అమ్మ ఎంత కష్టమైనా పడుతుంది కదండి. ఇష్టమైతే అది కష్టమైన వాళ్ళు అంత ఇష్టంగా చేస్తారు. మా అమ్మ అయితే నాకు కొబ్బరన్నం అలా చేసి పెట్టేది. అదే నాకు అలవాటైపోయింది. నేను అందుకనే మ్యాక్సిమం ఎప్పుడైనా వెజ్ తినాలి అంటే కొబ్బరన్నమే చేసుకుంటాము. అంటే ఏదైనా పండగలప్పుడు చెయ్యాలి అంటే కొబ్బరన్నమే చేస్తూ ఉంటానన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది. ప్రమిదలన్నీ కడిగేసి ఎండబెట్టేశాను అనమాట. సాయంత్రం దీపాలు పెట్టుకోవాలి కదండి, ఈలోపు కొబ్బరన్నం మగ్గుతూ ఉంటుంది అని చెప్పి ప్రమిదలన్నీ కడిగేసి ఎండబెట్టేసుకున్నాను. సాయంత్రానికి ఎండిపోయినాయి అనుకోండి, దీపాలు వెలిగించుకోవడానికి అది బాగుంటుంది కదా అని చెప్పి ఉదయమే నేను కొంచెం సర్పు వేసి నానబెట్టేశాను అనమాట ప్రమిదలన్నిటిని. తర్వాత శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసుకున్నాను. మా అత్తయ్య గారు అయితే ప్రమిదలు కాల్చేవారు అనమాట. అప్పుడు మాకు పక్కన దొడ్డు ఉండేది, గేదెలు అవి ఉండేవి. అక్కడ గడ్డి ఉంటే గడ్డిలో వేసి కాల్చేస్తే దానికి ఉన్న జిగురంతా పోయేదన్నమాట. పోయిన తర్వాత కొంచెం సర్ఫ్ వేసి అప్పుడు కడిగేవారు. ఇంకప్పుడు మాకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి డైరెక్ట్గా సర్ఫ్ వేసి నానబెట్టేసి ఇంకా కొంచెం పీచు పెట్టి తోమేస్తే జిగురు పోతుందండి.
ఇంకా అలా శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసుకున్నాను. ఇంకా లోపలికి వచ్చి భోజనం చేసేసి ఇంకా వెంటనే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ పూజ దగ్గర పెట్టుకోవడానికి గులాబ్ జామున్, ఇంకా గారెలు, అలాగే ఆ గారెల పిండితోనే బెల్లం గారెలు కూడా వేస్తాను. ఇంకా పాయసం కూడా కాస్తానండి. ప్రతి దీపావళికి ఈ ఐటమ్స్ అయితే కంపల్సరీ అనమాట. ఇంకా సాయంత్రం పూజ దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని అప్పుడు దీపాలు వెలిగించుకుంటామండి. ఇంకా నేను భోజనం చేసేసిన తర్వాత స్టార్ట్ చేశాను. గులాబ్ జామున్ అయితే మా వాడికి చాలా చాలా ఇష్టం, అందుకని చెప్పి ఈసారి నాలుగు ప్యాకెట్లు తెప్పించాను. వాడు ఉంటాడు కదా ఇంట్లో, చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తింటాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతాడు కదా అని చెప్పి నాలుగు ప్యాకెట్లు కలిపేశాను అనమాట. ఇంకా గులాబ్ జామున్ అయితే నేను బాగా చేస్తానండి, బాగా చేస్తాను అన్న ఫీలింగ్ నాకైతే ఉంటుంది. చాలా చాలా బాగా వస్తాయి. బయట స్వీట్ షాప్లో కొనుక్కుంటాం కదండి, అలాగే వస్తాయన్నమాట. నేను మ్యాక్సిమం అలా చేయడానికే ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే మనం గులాబ్ జామున్ కలుపుకునేటప్పుడు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోకూడదు. లైట్గా పాలు వేసుకుని కొద్ది కొద్దిగా పాలు వేసుకుని అలా వేళ్లతో కలుపుకొని బాగా చపాతీ పిండిని నలిపేసినట్టు నలపకూడదండి. స్మూత్గా మృదువుగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం నెయ్యి లాస్ట్లో నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నామంటే పిండి బాగా నానుతుంది. నానిన తర్వాత మళ్ళీ ఉండలు చేసుకునేటప్పుడు ఇంకొకసారి పిండిని ఒకసారి కలుపుకొని అప్పుడు స్మూత్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా మనం ఉండలు చేసుకున్నామంటే గులాబ్ జామున్ అనేది ఎక్కడ క్రాక్స్ రాకుండా గులాబ్ జామున్ అయితే నీట్గా రౌండ్గా షేప్ అది బాగుంటుంది అనమాట. ఎక్కడైనా మనం చేసేటప్పుడే క్రాక్స్ వచ్చినాయనుకోండి, ఇంకా గులాబ్ జామున్ ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. బాగోదు చూడడానికి, లుక్ బాగోదు అనమాట. తినడానికి మట్టుకు టేస్ట్ అయితే ఒకలాగే ఉంటుంది, టేస్ట్ ఏం మారదు, సేమ్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే కొంచెం లుక్ బాగుంటే తినడానికి బాగుంటుంది కదా, అదనమాట. ఇంకా నేను చేసిన మట్టుకు అన్నీ రౌండ్గా చేసుకున్నాను. మనం ఎప్పుడు గులాబ్ జామున్ చేసేటప్పుడు ఉండ చేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తూ ఉండ చేసామనుకోండి రౌండ్గా వస్తుంది అనమాట. నేను చేసినవన్నీ రౌండ్గా చేసుకున్నాను. ఈలోపు ఎక్కువ పిండి కలిపాను కదా, నాలుగు గులాబ్ జామున్ ప్యాకెట్స్ కదా. గులాబ్ జామున్ చేయడానికే టైం ఎక్కువ పట్టేస్తుంది అని చెప్పి నేను చేసేస్తాను, నువ్వు ఈలోపు వేపేసుకో అని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. ఇంకేముంది, ఆయన చేసినవన్నీ కూడా షేప్ అవుట్ అయిపోయాయి. నూనెలో వేసేగానే క్రాక్స్ వచ్చేసాయి అనమాట. ఇంకేం చేస్తాం, చేసేది ఏం లేక అలాగే వేసేసాను. మనం గులాబ్ జామున్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం వేడిగా గులాబ్ జామున్ ఇంకా పాకం వేడిగా ఉన్నప్పుడు గులాబ్ జామున్ అనేది ఫస్ట్ వేసినవి వెంటనే పీల్ చేసుకుంటాయండి. ఒక్క పది నిమిషాలు ఉంచి అవి వేరే బౌల్లోకి తీసేసుకున్నామంటే అవి నానిపోతాయి అన్నమాట వేడికి. ఎందుకంటే మనం ఇక్కడ వేడిగా వేపుతాము, అక్కడ పాకం కూడా వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి మనకి గులాబ్ జామున్ అనేది వెంటనే పీల్ చేసుకొని మెత్తగా అయిపోతాయి అన్నమాట. అలా మెత్తగా పట్టుకుంటే విరిగిపోతాయి. అలా కాకుండా ఒక పది నిమిషాలు ఉంచి నానిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకుంటే మనకి మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసినప్పుడు అవి అడుక్కు వెళ్ళిపోయి నలగకుండా ఉంటాయి. అలా తీసుకుని పక్కన పెట్టేసుకుంటే నేనైతే అలాగే చేస్తానండి. ఎప్పటికప్పుడు ఒక పది నిమిషాలు వేడిగా వేసేస్తూ ఉంటాం కదా, పాకం కూడా వేడిగా ఉంటుంది కాబట్టి తీసి వేరే బౌల్లో వేసేస్తూ ఉంటాను. పాకం ఆల్రెడీ పీల్చేసుకుంటుంది, పీల్చుకున్న తర్వాతే వేసేస్తూ ఉంటాను. మనం వాటిలోనే వేసేస్తూ ఉన్నామనుకోండి, ముందు వేసినవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. పాకం బాగా పీల్చుకొని అడుక్కు వెళ్ళి నలిగిపోయినట్టు అయిపోతాయి. తర్వాత వేసినవి పాకం పీల్చుకోకుండా పైనే ఉండిపోతాయి అన్నమాట. అదే మనం ఎప్పటికప్పుడు పది నిమిషాలు ఉంచి తీసేసామనుకోండి, ముందువి ముందువి పాకం పీలుస్తాయి, తర్వాతవి కూడా పాకం పీలుస్తాయి అన్నమాట. ఏమో నాకు తెలిసింది చెప్పాను, అంటే నేను అబ్జర్వ్ చేసింది చెప్పాను అనమాట. అలా చేస్తే గులాబ్ జామున్ బాగా పర్ఫెక్ట్గా రౌండ్గా ఉంటాయి, ఒకదానికొకటి నొక్కుకోకుండా ఉంటాయి. వేడి మీద నొక్కుకుపోయి నలిగినట్టు అయిపోతాయండి. నాకేమో నేను అబ్జర్వ్ చేసింది చెప్పాను, తప్పుగా అనుకోకండి. అంటే మీకు ఆ వంటలు రావని కాదు, నేను ఏదో పెద్ద వంటలు రాని అని కాదు, నాకు తెలిసింది చెప్పాను అనమాట. ఇంకా నేనైతే గులాబ్ జామున్ అయిపోయిన తర్వాత గారెలు వేసేసానండి. ఇంకో పక్క బెల్లం పాకం కూడా పెట్టేసుకున్నాను. ఒక పదిహేను గారెలు బెల్లం గారెలు అయితే వేసుకున్నాను, మిగతావన్నీ నార్మల్ గారెలు అయితే వేసేసాను అనమాట. ఇంకా గబగబా వంటలన్నీ చేసేసుకొని మా ఆయమ్మ అయితే వచ్చేసింది, ఊర్వశి వచ్చేసింది. బయట వాకిళ్ళన్నీ తుడిచేసి సామాన్లు వేసేస్తే సామాన్లు కూడా తోమేసింది అనమాట. తన పని అయిపోయి తను వెళ్ళే ముందు వండినవన్నీ కూడా బాక్సుల్లో పెట్టించానండి. మనం ముందు దేవుడికి తీసేసాను, అన్నీ కూడా దేవుడికి తీసేసిన తర్వాత అప్పుడు తనకైతే ఇచ్చానమాట. ఏదైనా సరే మనం పనిచేసిన వాళ్ళకి మనం వండుకున్నవి వాళ్ళకు తృప్తిగా పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళ మనసు కూడా తృప్తిగా వెళ్తారనమాట. పండగ పూట అవి పట్టుకుని వెళ్ళి ఇంట్లో పిల్లలతో పాటు వాళ్ళు కూడా తిని హ్యాపీ ఫీల్ అవుతారు కదండి. అందుకనే సాయంత్రం పూజ అది అవ్వకపోయినా దేవుడి మట్టికి పక్కకి తీసేసి ముందైతే ఆవిడకి పెట్టేశాను. ఆవిడైతే మా ఇంట్లో మా మనవలు ఉన్నారమ్మా తింటారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళింది. తర్వాత ఫస్ట్ అయితే మా లక్కోని రెడీ చేసేసానమాట. బుట్ట బొమ్మలాగా ఎంత బాగుందో పరికిణీలో రెడీ చేస్తే. నిజంగా ఆడపిల్లలు అలా పట్టు పరికిణి కట్టుకుని చక్కగా రెడీ అయ్యి ఇంట్లో తిరిగితే మహాలక్ష్మి తిరిగినట్టు ఉంటుంది కదండి. అందులో దీపావళి రోజు సాయంత్రం దీపాలు వెలిగించే టైంలో మా ఇంట్లో మహాలక్ష్మి తిరిగినట్టే ఉందన్నమాట. మా లక్కోడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది అలా పట్టు పరికిణి వేస్తే. ఇల్లంతా బుట్ట బొమ్మలాగా తిరిగింది, చూడ్డానికి కన్నుల పండగగా. తర్వాత నేనైతే ఇంటి ముందు ముగ్గు వేసేసుకొని చకచకా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకొని ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నామండి. లక్ష్మీ పూజ కంపల్సరీ చేసుకుంటాను. ఈ దీపావళికి అయితే నేను స్పెషల్గా దేవుడి దగ్గర వెలిగించుకోవడానికి దీపారాధన కుందులు కొంచెం స్పెషల్గా తెచ్చుకున్నాను అనమాట. అంటే కొంచెం పెద్ద కుందులు తెచ్చుకున్నాను, నైట్ పన్నెండు గంటల వరకు వెలిగేలాగా.
నూనె కొంచెం ఎక్కువ పడేలాగా పెద్ద దీపపు కుందులు అయితే తెచ్చుకున్నాను. నార్మల్గా అయితే ప్రతి సంవత్సరం చిన్న చిన్న ప్రమిదలు తెచ్చుకుంటాం కదా, అంటే మనకి ఇంట్లో ఉండే ప్రమిదలతో పాటు ప్రతి సంవత్సరం కూడా ఒక డజన్ ప్రమిదలు మేము కొత్తవి తెచ్చుకొని ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవడానికి, తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవడానికి, ఇంట్లో గదుల్లో పెట్టుకోవడానికి అన్నీ కూడా కొత్తవే వాడతాను నేను. బయట మట్టికే ముందు సంవత్సరం వెలిగించిన ప్రమిదలు ఉంటాయి కదా, అవన్నీ బయట చుట్టూరు పెట్టుకోవడానికి మట్టికే వాడతానండి. ఇంట్లో వెలిగించినవన్నీ కూడా కొత్తవే పెట్టుకుంటాను. అలా ఒక డజన్ రెండు డజన్లు ప్రమిదలు అయితే కొత్తవి తెచ్చుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. ఇంకా దేవుడి దగ్గర కూడా అవే పెట్టేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం అయితే నేను అనుకున్నాను కొంచెం పెద్ద ప్రమిదలు కొనుక్కుంటే నైట్ అంతా వెలుగుతూ ఉంటాయి కదా, అస్తమానం చూసుకోక్కర్లేదు, అంటే నూనె పోసుకోవడానికి దీపం కొండెక్కుతుందా అని చూసుకోక్కర్లేదు అని చెప్పి పెద్ద ప్రమిదలు అయితే తీసుకున్నాను. నాలుగు ప్రమిదలు అయితే తీసుకున్నాను. బయట రెండు పెట్టుకోవచ్చు, ఇంట్లో దేవుడి దగ్గర రెండు పెట్టుకోవచ్చు అని చెప్పి నాలుగు ప్రమిదలు అయితే తీసుకున్నాను. బయట కూడా మ్యాక్సిమం మనం దీపావళి రోజు పన్నెండు గంటల వరకు దీపాలు వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. పన్నెండు దాటిందంటే రోజు మారుతుంది కదండి, ఇంకా ఆ తర్వాత పర్వాలేదు, పన్నెండు గంటల వరకు దీపాలు వెలిగేలాగా చూసుకోవాలి. అందుకని చెప్పి దేవుడి దగ్గర రెండు దీపాలు, అలాగే వీధి గుమ్మం దగ్గర రెండు దీపాలు పెద్ద ప్రమిదలు అయితే తీసుకున్నాను అనమాట. అందుకని చెప్పి బయట దీపాలన్నీ చిన్న చిన్న దీపాలు పెట్టుకున్నా, రెండు దీపాలు మట్టికి పెద్దవి పెట్టుకుంటే అవి నైట్ పన్నెండు గంటల వరకు వెలుగుతూ ఉంటాయి కదా అని చెప్పి అలా వెలిగించుకున్నాను ఈ సంవత్సరం. ఇంకా ఉదయం వరకు వెలుగుతూనే ఉన్నాయండి ఇంట్లో దీపారాధన అయితే. ఉదయం దేవుడి దగ్గర దీపారాధన అయితే ఉదయం నేను లేచేటప్పటి వరకు వెలుగుతూనే ఉంది. అలా పూజ అయ్యే వరకు కూడా చాలా బాగా జరిగిందండి. ఉదయం నుంచి సాయంత్రం పూజ అయ్యే వరకు కూడా చాలా చాలా బాగా జరిగింది. నేను పూజ చేసుకుంటే మా వాడు లేట్ అయిపోతుందని చెప్పి ప్రమిదల్లో నూనె వేసేసి ఒత్తులు వేసేసి అన్నీ రెడీ చేసేసాడు. చాలా యాక్టివ్గా ఉన్నాడు ఈసారి మా వాడు. పాపం అదే దిష్టి తగిలేసిందేమో, నా దిష్టే తగిలేసి ఉంటుంది. దీపాలన్నీ వెలిగించేసి ఇంకా నువ్వు వెలిగించుకో అమ్మ క్రాకర్స్ అని చెప్పి వాడిని పంపాను. ఏదో అవుట్ ఏదో వేస్తున్నాడు, సమ్ ఏదో వెలిగించాడు. వెలిగించిన వెంటనే ఫైర్ అయిపోయింది అనమాట. ముఖం అంతా అలా చిన్న చిన్న పొక్కుల కింద వచ్చేసాయండి. కళ్ళల్లో పడలేదు, అదొకటి ప్లస్ అనమాట. నిజంగా రోజంతా ఎంత డిసప్పాయింట్ అయ్యామో. కరెక్ట్గా స్టార్ట్ చేశాడు అప్పుడే అలా అయింది. ఇంకా మా లక్కోడు కూడా పాపం అలా బిక్కు బిక్కుమంటా తిరిగింది. దాన్ని డిసప్పాయింట్ చేయకూడదని చెప్పి వాళ్ళ డాడీ చేత రెండు కాకర కొవ్వొత్తులు వెలిగించాము. వాడిని అయితే ఇంకా పడుకోమన్నాను ఆ రోజుకైతే ఏం వద్దమ్మా, ఇంకా తర్వాత రోజు బాగుంటే మర్నాడు కాల్చుకుందు అని చెప్పి ముఖమంతా ఐస్ పెట్టి కంట్లో డ్రాప్స్ వేసి ఇంకా ముఖం మీద కలబంద రాశానమాట. ఆ కాలిన దాని మీద పొక్కు రాకుండా ఉంటుందని చెప్పారు పక్కింటి అత్తయ్య గారు. ఇంకా అవన్నీ చేసి వాడిని అయితే పడుకోబెట్టేశాను. మా లక్కోడు కూడా ఇంక ఇంట్రెస్ట్ చూపలేదు, పడుకుంది. మా ఆయన అయితే దీపావళి రోజు మరీ అలా ఉండకూడదు అని చెప్పి రెండు చిచ్చుబుడ్లు వేసి ఆయన కూడా లోపలికి వచ్చేసారు. ఇంకా మాకైతే ఏం తినబుద్ధి కాలేదు. కానీ పక్కింటి అత్తయ్య గారు వచ్చి పండగ పూట అలా ఉండకూడదమ్మా, ఏదో ఒకటి తినండి, ఏం అవ్వలేదు కదా, దేవుడిది మన అందు నుండి ఇంకా ఎక్కువ ప్రమాదం జరగలేదని సర్ది చెప్పి మా వాడిని చూసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే దేవుడి దగ్గర ప్రసాదం బెల్లం గారు తినేసి పడుకున్నాము. ఇలా జరిగింది మా దీపావళి. కొంచెం disappointment కానీ పర్వాలేదు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.